Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో రాగి పిండితో కేక్ చేసి చూపిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రాగి పిండితో ఇలా కేక్ చేసుకొని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ కేక్ని ఎవరికైనా పెట్టారంటే మీరు చెప్పేదాకా తెలియదండి అది రాగి పిండితో చేసిన కేక్ అని. టేస్ట్ అంత అమోఘంగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా రాగి పిండిని వేసుకొని జల్లించుకోవాలి. తర్వాత అందులో మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక half spoon baking powder, half spoon baking soda వేసుకోవాలండి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని వేసుకున్నామో అదే కప్పు నిండుగా బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత అరకప్పు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యికి బదులుగా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు నిండుగా పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని రాగి పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా అంతా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కాచి చల్లార్చిన పాలు ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెంగా చూసుకొని పోసుకుంటూ బ్యాటర్ని కలుపుకోవాలి. ఈ రాగిపిండి బ్యాటర్ అనేది కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇప్పుడు అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకొని కలుపుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కిస్మిస్కి బదులుగా ఖర్జూరపు ముక్కలు కూడా వేసుకోవచ్చండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకునే మౌల్డ్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసి బటర్ పేపర్ని పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత సన్నగా చాప్ చేసిన బాదం, జీడిపప్పు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని రెండుసార్లు పైకి కిందకి ట్యాప్ చేసినట్లయితే ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోయి కేక్ మొత్తం కూడా ఈవెన్గా బేక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక స్టాండ్ని పెట్టేసుకొని కుక్కర్ మూతకి ఉన్న గ్యాస్కెట్ విజిల్ తీసివేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్ని ఈ కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 40 to 45 minutes పాటు బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి దూద్ పిక్తో గుచ్చి చూసినట్లయితే ఈ దూద్ పిక్కి పిండి ఏమీ అంటుకోకుండా ఉన్నట్లయితే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్లేనండి. ఇప్పుడు ఈ మౌల్డ్ని బయటకు తీసుకొని కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. కేక్ని డిమోల్డ్ చేసిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండి కేక్ రెడీ. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.